హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఇవాళ వ్లాగ్ ఏంటంటే, సో ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు అయితే షూట్ చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే Work నుంచి రాగానే టీ అయితే పెడుతున్నాను. సో ఇక్కడ పాలైతే ఒలికిపోయినాయండి గ్యాస్ మీద. సో కట్ చేసి ఇందులో పోస్తున్నప్పుడు కింద పడిపోయినాయి అనమాట. ఇంకా కొన్ని పాలు తీసి పక్కన పెట్టి మిగిలినదంతా చాయ్ పెట్టేస్తున్నాను మా వారికి నాకు అనమాట. పాపకి కొన్ని పాలు తీసాను. సో పాప కూడా కొంచెం వీక్ అయిపోతుందని చెప్పాను కదా, అందుకనే కొన్ని పాలు అయితే తీసాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే టీ తాగిన తర్వాత మైండ్ అనేది కొంచెం రిఫ్రెష్ అవుతుందన్నమాట. సో మార్నింగ్ నుంచి వర్క్లో ఉంటాం కదా, సో నేనైనా మా వారైనా కానీ ఇంకా అందుకనే రాగానే ఈవినింగ్ టైంలో అయితే ఇలా టీ పెట్టుకొని తాగుతామన్నమాట. ఇంకా కిచెన్ అయితే ఎలా ఉందో నేను మీ అందరికీ చూపించట్లేదండి, ఎందుకంటే చాలా భయంకరంగా ఉందన్నమాట. సో మార్నింగ్ హడావిడిగా వెళ్ళిపోవటం, వచ్చిన తర్వాత అన్నీ చేసుకోవడం ఇలా చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మొత్తం గిన్నెలన్నీ తోమేశానండి. సో ఇదంతా కూడా షూట్ చేయలేదన్నమాట, ఎందుకో చేయాలనిపించలేదు నాకు, చిరాగ్గా ఉందన్నమాట కిచెన్ అంతా కూడా, అందుకే షూట్ చేయలేదు. ఇప్పుడైతే గిన్నెలన్నీ కూడా తోమేసి చక్కగా మొత్తం బుట్టలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. రేపటికి అవసరమైనవి లంచ్ బాక్సులు, వాటర్ బాటిల్స్, ఎవ్రీథింగ్ అనమాట మొత్తం వాష్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇలా గిన్నెలు ఒకటి పెండింగ్ పడ్డాయి అనుకోండి, మార్నింగ్ అసలు పని అవ్వట్లేదు అనమాట. అందుకే ఎంత కష్టమైనా ముందు రోజు నేను చేసుకుంటున్నాను. ఇంకా అప్పుడప్పుడు మా వారు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట, బాగానే సపోర్ట్ చేస్తున్నారు నాకైతే. సో ఇలా నేను ఎప్పుడైనా వర్క్ చేయలేనప్పుడైనా కానీ నాకు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. సో గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా కౌంటర్ ఏరియా కూడా నీట్గా తుడిచిపెట్టేసుకున్నాను. కొంచెం డెటాల్ వేసి క్లీన్ చేశాను అనమాట. స్మెల్ అయితే ఇప్పుడు బాగా వస్తుంది. ఇంక ఇప్పుడు ఏంటంటే రేపటికి బ్రేక్ఫాస్ట్ కోసం పప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట మార్నింగ్ వెళ్ళిపోయేటప్పుడే. సో ప్రతిరోజు కూడా ఇది మర్చిపోతూ ఉన్నానండి నేనైతే. సో పొద్దున్నే టిఫిన్కి ఇబ్బంది అయిపోతూ ఉందన్నమాట ఈ వారం అంతా కూడా. సో సండే రోజేమో మేము వేరే స్పెషల్స్ ఏమన్నా తింటూ ఉంటాము. ఇంకా మండే నుంచి అనుకుంటూ ఉన్నాను పప్పు నానబెట్టాలి నానబెట్టాలని. ఫైనల్గా ఈరోజు మార్నింగ్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది నానిపోయింది. ఇప్పుడైతే దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసి చక్కగా మిక్సీ పట్టేసి పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం అయిపోయిందండి ఈరోజు అయితే. సో నేను ఒక త్రీ డేస్ వరకు అయితే సరిపోయేలాగా మినపప్పు నానబెట్టి పెట్టుకున్నా. దీన్ని విడివిడిగా నేను ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. సో దోశలకి కొంచెం, అలాగే ఇడ్లీకి కొంచెం అనుకున్నా, కానీ అవ్వలేదన్నమాట. ఇంకా ఒకేసారి మిక్సీ పట్టేసి ఇడ్లీ రవ్వ కలిపేసి పెడదాము. సో ఇడ్లీ పిండితో కూడా అప్పుడప్పుడు దోశలు కానీ లేదంటే పెద్దట్టు కానీ అలా వేసుకుని తినొచ్చు కదా. సో ఏదో విధంగా మనకి యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా నేను ఇలా మొత్తం మిక్సీ పట్టేసి ఇడ్లీ రవ్వ అయితే కలిపేద్దామని అనుకున్నాను. అయితే ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ వేసి పెట్టుకోవడానికి కోసం అనేసి నేను గిన్నె అయితే తీసుకున్నాను కదండి, అంటే స్టీల్ డబ్బా టైప్ అయితే తీసుకున్నాను కదా.
అది మొత్తం మచ్చలు పడిపోయిందనమాట. సో చూపిస్తాను ఇప్పుడు వీడియోలో మీకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక టూ ట్రిప్స్ వచ్చిందనమాట పప్పు అయితే. ఫస్ట్ ట్రిప్ మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకా మా మిక్సీ అయితే కొంచెం లోడ్ లాగట్లేదని చెప్పాను కదా, ఇప్పుడు కొంచెం బెటర్ అనమాట. సో ఇది మార్చేద్దామని అనుకున్న ప్రతిసారి వర్క్ అవుతూ ఉంటుంది, కొన్నిసార్లు వర్క్ చేయకుండా ఉంటుందన్నమాట. చాలా పాతదండి, తీసుకుని దాదాపు ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది. ఇంకా ఇంట్లో పనులు అయితే అస్సలు అవ్వట్లేదు అనమాట. అంటే మార్నింగ్ ఓన్లీ కుకింగ్ రెడీ అవటానికి, పాపను రెడీ చేయడానికి, తినటానికి, బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్సులు ఈ హడావిడే ఉంటుంది. సో ఇల్లు క్లీనింగ్ కానీ, బయట బాల్కనీ క్లీనింగ్ కానీ ఇవేమీ చేయలేకపోతున్నాను అనమాట. ఇదేనండి డబ్బా అయితే కొంచెం హీట్ చేశాను నేనైతే, స్టిక్కర్ తీసేద్దామని. సో అప్పుడు ఇలా అయిపోయింది అనమాట, మచ్చలు పడిపోయింది. ఎందుకు ఇలా అయిందో అర్థం కాలేదు, ఎంత తోమినా కానీ నార్మల్ అవ్వట్లేదు అనమాట. సో మీకు ఏమైనా టిప్ తెలిస్తే నాకు చెప్పండి, అది కొంచెం నార్మల్గా రావటానికి. ఇంకా పప్పు అయితే మిక్సీ పట్టేసుకుని ఇలా స్టీల్ డబ్బాలో వేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇలా మార్నింగ్ టైంలోనైతే morning only cooking, breakfast, curry preparation, ready అవటానికి, తినటానికి, లంచ్ బాక్సులు ప్యాకింగ్ ఇదే సరిపోతుందన్నమాట. సో విడిగా ఏ పని కూడా చేయలేకపోతున్నాను, అంటే ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ. సో మా ఇల్లు అయితే మీ అందరికీ తెలుసు కదండి, పెద్ద ఇల్లు అనమాట, టూ బిహెచ్కే. సో ఇది క్లీన్ చేయాలంటే దాదాపు నాకైతే వన్ అవర్ పట్టేస్తుంది. ఇంకా అంత టైం పొద్దున్న అయితే నేను తీయలేకపోతున్నాను. ఇంకా అందుకే వర్క్ నుంచి వచ్చిన తర్వాత ఇల్లు అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నా. సో చెప్పాలంటే ఈవినింగ్ టైంలోనే మొత్తం పని అంతా పూర్తి చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇల్లు క్లీనింగ్ ఉన్నా, కిచెన్ క్లీనింగ్ ఉన్నా, బాసనలు ఏమున్నా కానీ ఈవినింగ్ టైంలోనే చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే కుకింగ్ చేసుకుని ఇంకా అన్నీ ప్యాక్ చేసుకుని రెడీ అయ్యి వెళ్ళేలాగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇడ్లీ రవ్వ నానబెట్టేసి నేనైతే స్నానం చేద్దామని వెళ్ళిపోయానండి, కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వద్దామని. ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ అయితే ఏం లేదనమాట. నేను మార్నింగ్ వంకాయ ఆలుగడ్డ కర్రీ అయితే చేశాను. సో ఆ కర్రీలోకి మా వారైతే బయట నుంచి చపాతీ తెచ్చుకున్నారు. నాకు కొంచెం మార్నింగ్ రైస్ ఉందన్నమాట పాపకి నాకు, ఇంకా మేము అది తినేస్తాము. ఈవినింగ్ టైంలో అయితే వంట ఏం పెట్టుకోను అనమాట నేనైతే మ్యాక్సిమం. సో కొంచెం మిగిలేలాగానే వండుకుంటాను. మా వారైతే ఎలాగో చపాతీ కాబట్టి. ఇంకా అలా ఇక్కడ ఏమైందంటే మిస్టేక్ ఒకటి అయిందని చెప్పాను కదా, ఇడ్లీ రవ్వ నానబెట్టి పెట్టుకుని నేను స్నానం చేసి వచ్చానమాట. ఇప్పుడు మొత్తం చక్కగా ఇలా నానిపోయింది కదా, దీన్ని పిండేసి చక్కగా డబ్బాలో వేసేసుకుంటున్నాను కదా, డబ్బా అంతా కూడా ఫుల్ అయిపోయిందనమాట. సో యాక్చువల్లీ ఇంత ఎక్కువ క్వాంటిటీ వస్తుందని అనుకోలేదు. మళ్ళీ దీన్ని చూసారా ఫుల్ అయిపోయింది, ఇది మళ్ళీ పొంగుతుంది కదండి, సో కింద పడిపోతుంది మొత్తం అంతా కూడా. ఇంకా అందుకని మళ్ళీ ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసి మంచిగా వాటర్ పోసి కలిపేసుకొని ఇంకా అప్పుడు డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో Double Double పనులు అయిపోయింది. ఎప్పుడన్నా నానబెట్టుకు నానబెట్టుకు పప్పు నానబెడితే ఇది ఇలాంటి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. మనకు ఓపిక లేనప్పుడే తప్పులు ఎక్కువ జరుగుతూ ఉంటాయి కదండి నిజానికి, నాకైతే అలాగే అనిపిస్తుంది. సో ఇష్టంగా చేసినప్పుడు ఏ తప్పు ఉండదు, చేయాలనిపించట్లేదురా బాబు అయినా సరే ఓపిక తెచ్చుకుని చేస్తున్నాం అన్నప్పుడు ఏదో ఒక మిస్టేక్ అయ్యి Double Double పనులు అవుతూ ఉంటుందన్నమాట.
ఇంక ఇక్కడ బ్యాటర్ అంతా కూడా మళ్ళీ గిన్నెలో వేసి కలిపేసుకొని ఇప్పుడు డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో కొంచెం రేపటికి అవసరమైనంత వరకు బయట ఉంచి మిగిలినంత కూడా డబ్బాలో వేసి పెట్టేస్తే మాకు ఇది ఒక త్రీ ఫోర్ డేస్ అయితే వస్తుంది అనమాట. ఇలా రెడీగా పెట్టుకోకపోతే అసలు చాలా ఇబ్బంది అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్కి అయితే. సో అదనమాట నైట్ వ్లాగు. తర్వాత ఇంకా కిచెన్ క్లీన్ చేసేసుకుని పడుకుంటూ పోయాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో లేవటం, కొంచెం జీరా వాటర్ తాగడం అంతా అయిపోయింది. బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఓపిక్గా వ్లాగ్ అంతా షూట్ చేద్దామన్నా అవ్వట్లేదండి. సో లేట్ అయిపోతుంది పనులన్నీ కూడా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతున్నా అందుకే వీడియో కూడా. ఇక్కడ వచ్చి బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నా. సో బీరకాయలు ఏంటంటే కొంచెం తొక్కతో కట్ చేసుకుంటేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. సో మరీ మొత్తం పీల్ చేయకూడదనమాట. ఇందులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. సో తొక్కతో వండుకుంటే ఏంటంటే చాలా హెల్తీగా అనిపిస్తుంది నాకైతే. అందుకే మొత్తం పీల్ చేయకుండా కొంచెం తొక్కతోనే కట్ చేసి అయితే వేసుకున్నా. ఇంక ఇందులోనే కొంచెం సాల్ట్, పసుపు వేసేసుకుని మగ్గనిస్తానమాట. లాస్ట్లో కొంచెం కారం వేసుకుంటా. సో వాటర్ అయితే అసలు ఏమాత్రం వేయనండి. ఇందులో నుంచి వచ్చిన వాటర్ కర్రీ ఉడకడానికి సరిపోతుంది అనమాట నాకైతే. సో సింపుల్గా ఇలా హెల్తీగా బీరకాయ కర్రీ అయితే చేసేసాను. ఇంకా తర్వాత ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను ఒక పక్కన, అన్నం అయితే అయిపోయింది కాబట్టి. ఇంకో పక్కనేమో ఇలా చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. పల్లీలు వేయించుకుని పక్కన పెట్టేసుకుని టమాటాలు, పచ్చిమిర్చి కూడా వేయించేసుకుంటున్నా ఇక్కడ వచ్చేసి. సో ఫోర్క్తో చెప్తున్నాం ఏంటక్క అని అంటారేమో, స్పూన్లు అసలు కనిపించట్లేదు అనమాట. ఎన్ని స్పూన్లు ఉన్నా కానీ టైంకి దొరకవు. చాలా హడావిడిగా పనులు అయితే అవుతూ ఉన్నాయి మార్నింగ్ టైంలోనైతే. ఇంక ఇప్పుడు ఇడ్లీ అయితే సర్వ్ చేసేసుకుంటున్నా ప్లేట్లోకి. సో ఫస్ట్ ఏంటంటే వంటే చేసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మార్నింగ్ ఎవరము కూడా బ్రష్ కానీ ఏమీ అవ్వదు కదండి. సో తినలేమన్నమాట. ఈ పనులన్నీ అయ్యాక రెడీ అయిపోయి వెళ్ళేటప్పుడు గబగబగా తినేసి వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఇంకా అందుకని ఇప్పుడు వేస్తున్నాను అనమాట ఇడ్లీ. ఫస్ట్ వంట అంతా చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా వారైతే స్నానానికి వెళ్ళారనమాట. మా పాప కూడా రెడీ అయిపోతూ ఉంది. ఫస్ట్ తనకే చేపించేశారు. సో మా వారు చేపిస్తారనమాట రోజు స్నానం అయితే ఆమెకి. ఇంకా స్నానం చేసేసుకున్న తర్వాత నేను జడలంతా కూడా వేసేస్తూ ఉంటాను బ్రేక్ఫాస్ట్ పెట్టేసి. ఇంకా అలా అనమాట పాపను రెడీ చేయడం, నేను రెడీ అవటం, మా వారు రెడీ అవటం, లంచ్ బాక్స్లు మామూలుగా ఉండట్లేదు అనమాట హడావిడి అంతా కూడా. ఇంకొంచెం అలవాటు పడాలి ఈ రొటీన్కి అయితే అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంకొంచెం ఫాస్ట్గా అవ్వాలి పనులు అయితే, కొంచెం లేట్ అవుతుంది, అవుతున్నాయి కానీ లేట్ అవుతుంది. సో పికప్ చేసుకోవడానికైతే ట్రై చేస్తున్నాను నేను ఈ రొటీన్ లైఫ్కి. ఇంకా అలా నాలుగు రేకులు కూడా ఇడ్లీ పెట్టేసి పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. సో ఎవరు కూడా డైవర్ట్ అవ్వకండి, వ్లాగ్స్ అయితే రెగ్యులర్గా పెట్టట్లేదని డైవర్ట్ అవ్వద్దు. రెగ్యులర్గా మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. సో నేను రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా చాలామంది హోమ్ టూర్ కూడా అడుగుతున్నారు, అది కూడా చేస్తానండి, నాకు లీవ్ దొరుకుతుంది. సో దొరికినప్పుడు ఖచ్చితంగా నేను షూట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేసి మా వారికి లంచ్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను ఇక్కడ. సో టూ బాక్సెస్లో రైస్ పెట్టేసి పైన దాంట్లో కర్రీ అయితే పెట్టేశాను అనమాట.
ఇంకా అలా లంచ్ కూడా ప్యాక్ చేసేసాను. ఇడ్లీ కూడా ప్యాక్ చేసేయమని చెప్పారనమాట. ఒకసారి ఇంట్లోనే తింటారు, ఇంకా టైం లేనప్పుడు ప్యాక్ చేసేయమంటారనమాట. ఇంకా అది కూడా ప్యాక్ చేసేస్తున్నా. చట్నీ అయితే కొంచెం గట్టిగానే రుబ్బానండి, ఎందుకంటే బాక్స్లో ఒలిగిపోతుందేమో అనేసి. సో కొంచెం చట్నీ అయితే ప్యాక్ చేసి ఇడ్లీ కూడా వేస్తున్నా. ఇంకా మా వారైతే చెప్పారనమాట, మా స్టాఫ్ మెంబర్స్ కూడా ఉంటారు, సో అందరం షేర్ చేసుకుంటామని చెప్పారు. సరే కదా అని ఒక సిక్స్ ఇడ్లీ వరకు అయితే ప్యాక్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా కింద అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో మా ఓనర్ ఆంటీ వాళ్ళ మనవడు అనమాట, వాళ్ళ అమ్మాయి వాళ్ళ బాబు. సో నైట్ బాగా అల్లరి చేస్తూ ఉంటాడనమాట, నిద్రపోకుండా ఒకటే అరుపులు అరుస్తూ ఉన్నాడు. సో వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆ బాబుతోటి. ఫస్ట్ మనవడు అనమాట. ఇంకా వాడితో బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఈ టైంలో అయితే. వాడు నిద్రపోడు, వాళ్ళని పడుకోనివ్వడు. సో అందుకని అరుపులు అయితే వినిపిస్తున్నాయి, సో ఇగ్నోర్ చేసేయండి. ఇంకా అలా ఒక సిక్స్ ఇడ్లీ అయితే ప్యాక్ చేసి పెట్టేస్తున్నా మా వారికి అయితే. ఇంకా తర్వాత పాప కూడా జడలు వేసేసానండి. ఇదంతా షూట్ చేయలేదు కానీ ఇంకా చాలా పని చేశాను అనమాట మార్నింగ్ టైంలో. జడలేసి తనకి ఇంకా ఇడ్లీ కూడా వేసిస్తే తను కూడా తింటా ఉందన్నమాట ఒక పక్కన. ఇంకా అలా అనమాట ఒక పక్క కిచెన్ క్లీన్ చేసుకుంటూనే పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు స్నాక్స్ కూడా ఒకటి పిఆర్స్ ఉంటే కట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను కూడా ఇంకా రెడీ అయిపోవాలి. రెడీ అయిపోయి నేను కూడా బాక్స్ పెట్టేసుకుని వెళ్ళాలి. తన వాటర్ బాటిల్ కూడా అంతా నింపి పెట్టేశాను, బాక్స్ కూడా కలిపేసి పెట్టేశాను అనమాట. సో బీరకాయ కూర అన్నము ఇదండి మార్నింగ్ టైము. ఇలా బిజీ బిజీగా అయితే ఉందన్నమాట నా రొటీన్ లైఫ్ వచ్చేసి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వర్క్కి అయితే వెళ్ళిపోతాను అనమాట. సో మీ అందరికీ నా వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. వీడియోని తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా అయితే ఉంటుందన్నమాట. So thank you for watching friends. Bye bye, take care. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.